ముస్లిం సోదరులకందరికీ కూడా ప్రార్థన సందర్భంగా శుభాకాంక్షలు. ఆదోని ముస్లిమ్స్ అతి పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఎన్నో సమస్యలు కూడా ఉన్నాయి. నేను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మసీదు సుమారుగా 400 సంవత్సరాల కిందట కట్టినట్టు మసీదు, ఎంతో పవిత్రంగా ముస్లిం సోదరులందరూ కూడా నమాజ్ చేసుకునేటువంటి మసీదు, ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఈ మసీదులో ఈరోజు నేను కూడా వీళ్ళందరితో కలిసి ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ మధ్యనే జరిగినటువంటి అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి అనుమతితో నేను ఆదోనిలో ఉన్న ముస్లిం సమస్యలన్నిటినీ కూడా అక్కడ అందరి ముందు పెట్టడం జరిగింది. ఒకటి ఈద్గాకు సంబంధించిన సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. సుమారుగా 300 సంవత్సరాలకు ముందు కట్టినటువంటి ఈద్గా శిథిలావస్థకు చేరుకుంది, పడిపోతా ఉంది, సగానికి ఆల్రెడీ పడిపోయింది. దీన్ని మళ్ళీ నిర్మించుకుంటే రంజాన్ కానీ బక్రీద్ కానీ పర్వదినాల్లో అక్కడ నమాజ్ చేసుకునే అవకాశం వస్తుంది. అది చాలా పవిత్రంగా భావిస్తారు నా సోదరులందరూ కూడా అని వాళ్ళకి చెప్పాను. గత 5 సంవత్సరాలు కాదు, 10-20 సంవత్సరాలుగా అది పడిపోతుందని తెలిసినా సరే దాన్ని నిర్మించడం లేదనేది దారుణం. అది అన్ని రాజకీయాలు చేయకూడదు, ఇది వేరే, రాజకీయాలు వేరే. ముస్లిం సోదరులందరినీ కూడా ఇంతకాలం మోసం చేసినారు. ఏదో పేపర్లు తీసుకొని వచ్చి మీకు డబ్బులు వచ్చేసినాయి, డబ్బులు వచ్చేసినాయి, ఈద్గా కట్టేస్తున్నామని చెప్పి మోసం చేయడం సరైంది కాదు. నేను ముఖ్యమంత్రి గారితో కూడా చాలా స్పష్టంగా చెప్పాను, డబ్బులు లేవు అంటే డబ్బులు లేవని చెప్పొచ్చు, తప్పేమీ లేదు. ఇప్పుడు డబ్బులు లేవండి, తర్వాత డబ్బులు వచ్చినప్పుడు ఇస్తాము కడతాము అని చెప్పచ్చు. అది అర్థం చేసుకుంటారు సోదరులు కూడా. అరే నిజంగా ప్రభుత్వం కష్టాల్లో ఉంది, డబ్బులు లేవు, తర్వాత డబ్బులు ఇస్తే వచ్చినప్పుడు ఇస్తాము కడతాము అంటే అర్థం చేసుకుంటారు. కానీ ఏదో పేపర్ తెచ్చి డబ్బులు వచ్చేసినాయి డబ్బులు వచ్చేసినాయి అని చెప్పి ముస్లిం సోదరుల్ని, ముస్లిం సమాజాన్ని మోసం చేయడం సరైంది కాదు అని ముఖ్యమంత్రి గారికి నేను ఆ పేపర్ మీరు ఇచ్చిన, నాకు ఇంతకుముందు ఈద్గా కమిటీ వాళ్ళు పేపర్ ఇచ్చున్నారు, ఆ కమిటీ పేపర్, ఆ కమిటీ పేపర్ కూడా ఆయనకి ఇస్తే ఆయన కూడా కరెక్ట్గా చెప్పినావు నువ్వు అని చెప్పినాడు. అదే సందర్భంలో పేద ముస్లిమ్స్ పెళ్లి చేసుకోవాలంటే ఎక్కడ చేసుకుంటారు? పేద ముస్లిం పెళ్లి చేసుకోవాలంటే ఏ కళ్యాణ మండపానికి వెళ్ళినా సరే 20,000, 25,000, 50,000 ఖర్చు అవుతూ ఉంది, ఇబ్బంది పడతా ఉన్నారు. వీళ్ళందరి కోసం షాదీఖానా అని అప్పుడు మొదలుపెట్టారు.
దాని మధ్యలో సడన్గా ఆపేశారు. నేను కూడా ఒకసారి వెళ్ళి చూశాను దాన్ని పూర్తిగా. అది కూడా పడిపోతుంది, వదిలేస్తే వదిలేస్తే అది పునాదులు ఉన్నాయి, ఒక ఫ్లోర్ మా పైన కప్పేసి ఉన్నారు, అది కూడా పడిపోతుంది. దాంట్లో అందరూ కూడా పోయి జనాలు మందు తాగుతూ ఉన్నారు, రకరకాల చెడ్డ చెడ్డ పనులన్నీ చేస్తూ ఉన్నారు. పాపం పెద్ద ఆయన ఒక ఆయన ముందు షాప్ ఉంటుంది, ఆయన కాపలా కాస్తూ ఉంటాడు దాన్ని. అయినా ఎంతకాలం కాపలా కాస్తారు? పేద ముస్లిమ్స్ పెళ్లి చేసుకోవడానికి, తక్కువ ఖర్చులో పెళ్లి చేసుకోవడానికి ఒక స్థలం కావాలి. దాన్ని దయచేసి తొందరగా పూర్తి చేయమని ముఖ్యమంత్రి గారిని అడిగాను. అలాగే మంత్రికి కూడా చెప్పాను. మూడవది మిలాదు నబీకి సంబంధించిన సమస్య. నేనే వ్యక్తిగతంగా, సార్ కూడా నన్ను ఆ రోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మిలాదు నబీ గ్రీటింగ్స్ చెప్పడానికి నేను పెద్దల ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన నన్ను తీసుకెళ్ళి 2-3 చోట్ల చూపించినాడు. అది అన్ని చోట్ల జరిగేది కాదు, ఆదోనిలో ప్రత్యేకంగా జరిగేది. అన్ని ఊర్లలో జరగదు అలాగా. అన్ని చోట్ల కూడా అట్లా ఎగ్జిబిషన్ పెట్టి వెంట్రుకలు చూపించడం, గోర్లు చూపించడం, ఆ వస్తువులు చూపించడం, ఎగ్జిబిషన్ లాగా చూసి మనమంతా దాన్ని పవిత్ర వస్తువులాగా చూసి సంతోషపడడం, ఇవన్నీ కూడా అన్ని ఊర్లో జరిగేవి కాదు. నేను అసెంబ్లీలో ప్రత్యేకంగా చెప్పినాను ముఖ్యమంత్రి గారికి, ఆదోనికి స్పెషల్ అండి అది. అవన్నీ పెట్టుకోవడానికి, ఆ ఉత్సవాన్ని పెద్దగా చేసుకోవడానికి ఏర్పాట్లు చేయండి, డబ్బులు ఇవ్వండి, నేను చేసి చూపిస్తాను, బ్రహ్మాండంగా చేసి చూపిస్తాను ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా అని లాస్ట్ టైం మిలాద్ నబీ వాళ్ళు జరిగిన విషయాన్ని ఆయనకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను కూడా. ఆయన కూడా చాలా సంతోషపడ్డాడు. ఇన్ని విషయాలు తెలుసుకున్నావు నువ్వు తక్కువ టైంలో, ఇంత లోతుగా వాళ్ళ సమస్యలు పట్టించుకున్నావు నువ్వు, మాకెవరు చెప్పలేదు, చెప్పి ఉంటే ఎప్పుడో చేయగలిగేవాళ్ళం, చెప్పలేదు ఎవరు కూడా, నువ్వు చాలా విషయాలు తెలుసుకున్నావు, నన్ను అభినందించినారు కూడాను. అలాగే చాలా సమస్యలు, పేదరికం, ముస్లిం సమాజంలో ఉన్న పేదరికాన్ని, అలాగే నిరుద్యోగం, పేదరికాన్ని బయటికి తీసుకురావాల్సి ఉంది. చదువు మధ్యలో ఆపేస్తా ఉన్నారు, చదువు మధ్యలో ఆపేసి ఏదో వర్క్కి వెళ్తా ఉన్నారు, అవి చేస్తే అన్ఎంప్లాయ్మెంట్ విపరీతంగా ఉంది. వాళ్ళకి అన్ఎంప్లాయ్మెంట్ కావాలనే ఉద్దేశంతో నేను ఆటో నగర్ గురించి నేను గట్టిగా మాట్లాడినాను. ఏమండి, సుమారు 15,000 మంది ఎక్కువ వాళ్ళు, అంటే దాంట్లో మిగతా మతాల వాళ్ళు ఉన్నప్పటికి కూడా ఎక్కువ మంది ముస్లిమ్స్. వాళ్ళందరూ కూడా ఇక్కడ టౌన్లో ఇబ్బంది ఉంటుంది. వాళ్ళు చాలా స్కిల్ ఉండే, ముస్లిం సమాజంలో ఉన్న యువకులకి హ్యాండ్ స్కిల్ చాలా బాగుంటుంది, తయారు చేసే శక్తి ఉంది వాళ్ళకి. చిన్న చిన్న ఫ్యాక్టరీలు పెట్టి పెద్ద చిన్న చిన్న వస్తువులు తయారు చేసి పెద్ద ఫ్యాక్టరీలకి ఇవ్వగలిగే శక్తి కూడా ఉంది వాళ్ళకి అందరికీ కూడా. అలా చేసుకోవాలంటే సపరేట్గా ఎక్కడైనా టౌన్లో ఎక్కడంటే ఎక్కడ పెట్టి చేయలేము అవన్నీ కూడా. దానికి స్థలం కావాలి, దానికి ఏర్పాట్లు కావాలి, దానికి అన్నీ కూడా చేసి పెట్టాల్సిన అవసరం ఉంది. సో దానికోసమని నేను ఆటో నగర్ కావాలండి. ఆటో నగర్ గురించి ఎంత మోసం చేసినారంటే అసలు కడుపు తరుక్కుపోతుంది. ఆటో నగర్ ఇస్తామని చెబితే పాపం పేదవాళ్ళందరూ కూడా ఇక్కడ 33 లక్షలు, 10 సంవత్సరాల కిందట 33 లక్షల రూపాయలు అప్పట్లో ఏపీఐసికి పే చేసినారు, గవర్నమెంట్కి పే చేసినారు. ఆ రోజు నుంచి ఒక చోట స్థలం చూపించినారు. ఆ స్థలం చూపించి అక్కడ ఆటో నగర్ ఇస్తామన్నారు. మళ్ళీ పాపం వీళ్ళు పేదవాళ్ళు కదా, నోరెత్తి మాట్లాడలేరు కదా, అందువల్ల అలే లేదు ఆ స్థలం లేదన్నారు. అది ఆక్రమించుకున్నారు. సుమారుగా 90 ఎకరాలు ఆక్రమించుకున్నారు. మళ్ళీ ఇంకో చోట ఇస్తామన్నారు. అక్కడ చూపించి దాన్ని ఇప్పుడు ఇది కూడా లేదన్నారు. అక్కడ రియల్ ఎస్టేట్ పెరిగే లోపల, స్థలం విలువ పెరిగే లోపల దాన్ని ఆక్రమించుకున్నారు. ఇప్పుడు మూడో ప్లేస్ ఇస్తామని చెప్తా ఉన్నారు. అంటే పేదవాళ్ళు కాబట్టి, నోరెత్తి గట్టిగా అడగలేరు కాబట్టి, ఏమి చేయలేరు కాబట్టి మీరు వాళ్ళని భయపెట్టి ఆ విధంగా అణిచేస్తారా? ఇది ఎంత అన్యాయం. వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు బతకాలి కదా, వాళ్ళు కుటుంబాలు పోషించుకోవాలి కదా, ఎలా బతుకుతారు? మనం వసతులు ఏర్పాటు చేయాలి కదా ప్రభుత్వం వైపు నుంచి. కేవలం అన్నీ కూడా కబ్జాలు చేసుకొని అన్నీ మేము బాగుంటే సరిపోతుంది, మేము తినేస్తే సరిపోతుంది అనుకుంటే ఎలా? ఇప్పటిదాకా ఇలాగా ఎన్నో అక్రమాలు చేసుకుంటా వచ్చినారు. కానీ ఇప్పటికైనా ఆగాలి. నేను MLA అయిన తర్వాత అక్రమాలు ఆపడమే పనిగా పెట్టుకున్నాను. ఎక్కడా ఈ దౌర్జన్యాలు లేవు, మీరందరూ చూసే ఉంటారు. దౌర్జన్యాలు లేవు, గూండాగిరి లేదు, అనవసరం ఎవడమంటే బెదిరించేది లేదు, పోలీస్ కేసులు లేవు, అందరూ సుఖశాంతులతో ఉన్నారు. ఒకప్పుడు మీరు ఆలోచన చేయండి, ఆదోని అంటే పోలీసు వాళ్ళు, ఆ ఎస్పీలు కూడా అమ్మో అక్కడ మత కల్లోలాలు జరిగిపోతాయి అని భయపడి అది ఇది అని నోటికొచ్చింది మాట్లాడేది. నేను MLA అయిన తర్వాత ఎక్కడున్నాయి చూపించండి, ఎంత సంతోషంగా ఉన్నారు అందరూ కూడా. నేను వెళ్తున్నాను, మీరందరూ వస్తున్నారు, అందరూ కూడా హిందువు లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు, అందరూ కలిసికట్టుగా ఎంతో సంతోషంగా ఉన్నాం. ఇక్కడ ప్రార్థనలు చేసుకుంటున్నాం మనం అందరూ కూడా.
ఎవరి పండుగలు వాళ్ళు
ఎవరి పనులు వాళ్ళు, ఎవరి పండగలు వాళ్ళు చేస్తూ ఉన్నారు.
చేసుకుంటారు.
నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఎప్పుడైనా సరే ఈ బక్రీదు ఇంత సంతోషంగా ఎప్పుడైనా చేసుకున్నారా? నేను కూడా వచ్చి మీతో పాటు ప్రార్థనలు చేసినంత విధంగా ఎంత బాగా చేసుకున్నాను. అలాగే మిలాద్ నబీ ఎంత బాగా చేసుకున్నాం, అదే సందర్భంలో గణేష్ పండుగ ఎంత బాగా చేసుకున్నాం, దీపావళి ఎంత బాగా చేసుకున్నాం. రేపు క్రిస్మస్ వస్తూ ఉంది, క్రిస్టియన్లకు సంబంధించి క్రిస్మస్ ఎంత బాగా చేసుకున్నాం. మొన్ననే మున్సిపల్ ఆఫీసులో క్రిస్టియన్కి సంబంధించిన ప్రీ క్రిస్మస్ వేడుకల్లో అర్ధరాత్రి నేను పాల్గొన్నాను పోయి. సో ఇలా అందరూ కూడా సంతోషంగా ఉన్న సమయంలో కావాలనే ముద్రేసి వీళ్ళేదో ఎవరికొకరు పడదు, వీళ్ళంతా ఒకరినొకరి మీద దాడులు చేసుకుంటున్నారనే ముద్రేసి జనాల మీద అభివృద్ధి అంటే ఎప్పుడైతే ఎవరన్నా ప్రశ్నిస్తారో మాకు అభివృద్ధి లేదు, మాకు ఇళ్ళు కావాలి, మాకు రోడ్లు కావాలి, మాకు మరుగుదొడ్లు కావాలి, మాకు ఫ్యాక్టరీలు కావాలి, ఉద్యోగం కావాలని అడిగినారనుకోండి, అప్పుడు ఏదో గొడవ చేసి హిందూ మధ్య ముస్లిం మధ్య గొడవ పెట్టేది, ఆ గొడవ మీద డైవర్ట్ చేసేది. ఈ రకంగా ప్రజల్ని మోసం చేయడం మంచిది కాదు.
అది కూడా మాకు ఒక చేను తీసుకున్నారు సార్, 1
ప్రజలను
1,40,000 ఇచ్చి.
ప్రజలు ఆదోని అభివృద్ధి కోరుకుంటా ఉన్నారు, ఆదోని బాగుండాలని కోరుకుంటున్నారు, ప్రతి ఒక్క కుటుంబము కూడా సంతోషంగా బతకాలని కోరుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం కావాలనుకుంటా ఉన్నారు. ఈ ఊరు బాగుపడితే ఊరంతా బాగుపడుతుందని కోరుకుంటా ఉన్నారు. మనమంతా ఈ ఊర్లో ఉన్నవాళ్ళం, ఈ ఊరు వదిలిపోము. మీతో పాటు నేను కూడా ఇప్పుడు ఆదోని వాసినే. మీరు ఎలక్షన్ల ముందు చెప్పారు, ఎక్కడి నుంచో వచ్చినాడు, ఏం చేస్తాడు, ఏం తెలుసు అన్నారు. ఇప్పుడు మీ అందరికంటే ఎక్కువ ఆదోని గురించి నాకు తెలుసు, మీ అందరికంటే ఎక్కువ ఈ మసీదు గురించి నాకు తెలుసు, మీ అందరికంటే ఎక్కువ ఈద్గా గురించి నాకు తెలుసు, మీ సమస్యల గురించి తెలుసు, నేను మీరు పడుతున్న బాధలు తెలుసు నాకు. ఇవన్నీ కూడా నేను చెప్తా ఉన్నాను పైకి వెళ్ళి కూడా. కాబట్టి ధైర్యంగా ఉండాలి.